Kamal గారు, కమల్ గారు ఒక క్వశ్చన్.
Kamal Haasan గారు.
చెప్పండి.
మీకు ఆ- నిజంగానే ఆ, ప్రపంచంలోని బెస్ట్ యాక్టర్కి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి అనుకుంటే అదే రూల్ అయితే మీకు ఇప్పటికి పదిసార్లు రావాలి ఆస్కార్. కానీ మీకు ఆస్కార్ మీద పెద్దగా నమ్మకం లేదు. కానీ ఇండియన్ సినిమా గ్రోత్ అవుతుంది. ఆస్కార్ కమిటీ కూడా ఆస్కార్ కూడా ఇండియా సినిమా గుర్తించే పొజిషన్కి వెళ్ళింది ఇప్పుడు. ఈ పరిస్థితుల్లో ఆస్కార్ పైన మీకున్న అభిప్రాయం ఏమైనా చేంజ్ అయిందా?
ఆ అభిప్రాయం చెప్పడం కన్నా నాకున్న కళలు ఏంటో చెప్తాను. అది చెప్పి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయి అయి ఉంటుంది ఇప్పుడు. I want to give world's best performance award from India to the rest of the world. I tell you the reason. పొగరుతో చెప్పటం కాదు. We are the largest film making community in the world. అది మనం గుర్తులో పెట్టుకొని పిక్చర్స్ తీస్తే we will become the best quality producers in the world also. ఇప్పుడు అలా చేస్తున్నామా అంటే లేదు, but we can. So then we will, Oscar will come and take ideas from us. Instead of commenting on what is wrong with Oscars, we can set an example and tell them what could be right with Oscars. Thank you.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.